సిక్స్టీ ఏదైనా తీసుకోవచ్చు. ఇవి ఇవి నాలుగు ఇవి నాలుగు ఇవి నాలుగు ఏవైనా తీసుకోవచ్చు మీరు. వీడియో కాల్ సౌకర్యం ఉంటుంది కాబట్టి వన్ ప్యాటర్న్ ఉంటుంది మీకు. ఫెస్టివల్ కానీ ఆఫీషియల్ కానీ పెట్టుబడులు కానీ అమ్మడానికి కానీ చాలా మీకు కాంట్రాస్ట్ ఒక మీటర్ బ్లౌజ్ వస్తుంది, కొంగు ఒక మీటర్ వస్తుంది, ఫుల్ శారీలా వస్తుంది. దీనిలో ఎవరినా కట్టచ్చు. గిఫ్ట్ ఐటమ్ కూడా మంచిగా ఉంటుంది. ఫుల్ శారీ ఇలా ఉంటుంది. బ్లౌజ్ పీస్ ఇలా కట్ పీస్ ఉంటుంది. ఈ ఓన్ మ్యారేజ్ కొత్తగా వచ్చింది ఇప్పుడు. పెళ్ళిళ్ళ కానీ పెట్టిన మంచి ఐటమ్ ఉంటుంది. పట్టు శారీ లైట్ వెయిట్ పట్టు, సాఫ్ట్ పట్టు ఉంటుంది. క్లాత్ లైట్ వెయిట్, మంచి డిజిటల్ లైట్ వెయిట్ ఉంటుంది. ఇలా ఉంటుంది చూసుకోవచ్చు. మీకు ఒక్క మీటర్ కొంగు వస్తుంది. అలా బండల్ టు బండల్స్ ఉన్నాయి మా దగ్గర. క్వాంటిటీ ఐటమ్ ఉంటుంది. క్లాత్ కూడా లక్ష్మీపతి క్లాత్ మాదిరిగా ఉంటుంది. ఓన్లీ ఏది కావాలో తొందరగా బుక్ చేసుకోండి. మీకు చాలా ఐటమ్ ఉంటుంది. స్క్రీన్ పై నంబర్ ఉంటుంది. నాలుగు వందల eighteen fifty, nineteen fifty, two thousand వరకు హోల్సేల్ ఉంటుంది. మా దగ్గర రిటైల్ సిక్స్ నైంటీ నైన్ మాత్రం మాత్రం పడుతుంది. లాస్ట్ వచ్చేసిన ఎంత ఆర్డర్ గుల్లా కొడితే కూడా ఇది సెవెన్ ఫిఫ్టీ ఎయిట్ ఫిఫ్టీ ఉంటుంది. మా దగ్గర త్రీ ఫిఫ్టీ మాత్రం ఉంటుంది. మూడు వందల యాభై రూపాయలు మాత్రం. నూట ఎనభై ఐదు రూపాయలు వన్ ఎయిటీ ఫైవ్ మాత్రం ఉంటుంది. దీనిలో డిజైన్స్ ఎన్ని తీసుకోవచ్చు మీరు. నూట ఎనభై ఐదు రూపాయలు మాత్రమే, వన్ ఎయిటీ ఫైవ్. సిఓడి మాత్రం ఉండదు. ఎక్కడంటే అక్కడ పంపిస్తాం, ఏ డిస్ట్రిక్ట్ పంపిస్తాం. సింగిల్ శారీ కూడా పంపిస్తాం మీకు. వీడియో కాల్ సౌకర్యం ఉంటుంది.